గొడవలు చేసేంత ఓపిక ఎవరికి లేదు. ఈవెన్ జెండా పట్టుకోవడానికి కూడా డబ్బులు ఇస్తే
ఉండొచ్చు, టెన్ పర్సెంట్ మేబీ డిఫరెంట్ ఉండొచ్చు.
పర్మిషన్ కూడా రిటర్నింగ్ ఆఫీసర్ ఇస్తారు, మనం పర్మిషన్. సరే, మన పిల్లలు ముందర పెట్టుకొని కార్తీక మాసం ప్రిపేర్ చేసుకొని పోతే అక్కడ కొంచెం బెటర్. మన వాళ్ళు ఎవరైనా ఉంటారు, రాత్రి అక్కడ పడుకొని పొద్దున అక్కడ అక్కడ వెళ్ళినప్పుడు ఎట్లా ఉంటే పోదాం, మంచిగా ఉంటే సంతోషం ఉంటే ఆ పక్కకున్న.
అరవై మూడులోకి వెళ్ళాలి. ఇక్కడ ప్లేస్ లేకపోవడం వల్ల బయట నిలబడ్డ వాళ్ళు రూమ్ నంబర్ సిక్స్టీ త్రీలోకి వెళ్ళాలి. దయచేసి బయట లాబీలో ఉన్న వాళ్ళు కానీ.
పోల్ క్లోజ్ చేసినప్పుడు ఎంతమంది పోలింగ్ చేసాం విత్ మార్క్ కాపీ చేసుకొని ఆ రెండింటిని బట్టి మనం at the polling station including tender ballot paper అంటే మొత్తం ఎన్ని ఇష్యూ చేసిన తర్వాత ఇవన్నీ కూడా signature of the first polling officer charge అతను సిగ్నేచర్ చేస్తాడు. Signature of the polling officer page number one sixty one లో ఇతరత్ర కానీ రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి టెండర్ ఓట్స్ ఈసారి చాలా జాగ్రత్తగా మెన్షన్ చేయాలి మనము. కాబట్టి టెండర్ ఓట్ విషయంలో జాగ్రత్తగా.
Is it visible? So కాబట్టి అందరికీ నేను దాన్ని నొక్కుతున్నాను. ఇది దీనికి స్ప్రింగ్ యాక్షన్ ఉండాలి ఖచ్చితంగా. స్ప్రింగ్ లేదు అంటే అది పనిచేయదు, మనకు ఎలక్షన్ ప్రాసెస్ అంతా కూడా ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం డిస్ట్రిబ్యూషన్ సెంటర్లోనే దాన్ని ఒకటికి రెండు సార్లు చెక్ చేస్తే ఒక్కొక్కసారి స్ప్రింగ్ రేట్ బాక్స్ కూడా వస్తుంది. స్ప్రింగ్ రేట్ బాక్స్ కూడా ఓపెన్ చేశారు. ఓపెన్ చేసిన తర్వాత ఏం చేయాలి అంటే ఇక్కడ గ్రీన్ పేపర్ సీల్, ఈ విధమైనటువంటి పద్ధతిలో ఒక గ్రీన్ పేపర్ సీల్ అనేది ఉంటుంది. దీని మీద మనం ఏం చేస్తాము అంటే
మోర్ దెన్ టెన్ థౌజండ్ సుమారు పదివేల దాకా పోలీస్ స్టేషన్స్ ఉండడం వల్ల అక్కడ హైదరాబాద్లో ఉన్న ఉద్యోగస్తులందరూ కూడా సరిపోని కారణాల వల్ల హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న అన్ని జిల్లాలు, ఒక siddipet కాదు, మహబూబ్నగర్ ఉండొచ్చు, నల్గొండ ఉండొచ్చు, అట్లా హైదరాబాద్ దగ్గర ఉన్న ప్రతి దగ్గర నుంచి కూడా పీఓలు ఏపీఓలను ట్రైనింగ్ చేసి అక్కడ పంపిస్తున్నాము. లాస్ట్ సిక్స్ ఓ క్లాక్ ఏదన్నా ఇంకా మిగిలిపోయిన వాళ్ళు ఉంటే బయటికి పోయి చూసుకొని ఎంతమంది ఉన్నారని వాళ్ళకందరికీ కూడా స్లిప్స్ ఇవ్వడము, వాళ్ళు కరెక్ట్గా వేస్తున్నారా లేదా, పోస్టల్ బ్యాలెట్స్ ఏ విధంగా ఉన్నవి, ఎన్ని బ్యాలెట్స్ ఉన్నవి, ఎన్ని పేపర్లు వేస్తున్నాము, ఎప్పటికప్పుడు కూడా ఖచ్చితంగా ఇదేది మన మీ పీఓ డైరీ ఏదైతే ఉందో అది పర్ఫెక్ట్గా ఉండాలి.